Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు కొన్ని రాష్ట్రాల్లో జరిగిన టమాటా రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ముందుగా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే ఢిల్లీ మార్కెట్ మనం ఇందాక చెప్పాం కదా, నాటకాయలు వచ్చేసి ఆరు వందల రూపాయలు, హైబ్రిడ్ ఎనిమిది వందల రూపాయలు, టాప్ రేటు ఇరవై ఐదు కేజీల బాక్సు. తర్వాత బీహార్ చూసుకుంటే బీహారు ఇరవై ఐదు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల పడుతుంది. One fifty rupees to seven hundred fifty rupees పడుతుంది బీహార్లో. ఇంకా తర్వాత ఛత్తీస్గఢ్ చూసుకుంటే ఛత్తీస్గఢ్ యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది టాప్ ధర. Fifty rupees to three hundred fifty rupees పడుతుంది. అక్కడక్కడ మాత్రమే నాలుగు వందలు పడుతుంది. ఇక్కడ ఛత్తీస్గఢ్లో భారీ స్థాయిలో దిగుమతి వస్తుంది, దానివల్ల రేట్లు తగ్గాయి. అలాగే అక్కడి నుంచి మన సైడు కాయలు అనేది ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ ధరలు తక్కువగా ఉండటం వల్ల మన సైడ్కి కాయలు అనేది తీసుకొస్తున్నారు. దానివల్లే మన సైడ్ కూడా మార్కెట్లు డౌన్ అయ్యాయి. ఇంకా జార్ఖండ్ చూసుకుంటే జార్ఖండ్ వంద రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు ఇరవై ఐదు కేజీల box, hundred to six hundred rupees ఇరవై ఐదు కేజీల బాక్స్ జాక్సన్ జార్ఖండ్. ఉత్తరప్రదేశ్ చూసుకుంటే ఉత్తరప్రదేశ్ ఏడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ ధర, seven hundred rupees to eight hundred fifty rupees top ధర. అలాగే మధ్యప్రదేశ్ చూసుకుంటే మధ్యప్రదేశ్ వంద రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు టాప్ ధర, hundred rupees to seven hundred rupees top ధర మధ్యప్రదేశ్. అలాగే నయా భోజ్పూర్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయలు ఇరవై ఐదు కేజీల box, one fifty rupees to seven hundred fifty rupees ఇరవై ఐదు కేజీల బాక్సు నయా భోజ్పూర్. ఇంకా హర్యానా చూసుకుంటే నాటుకాయలు ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు, హైబ్రిడ్ ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయలు ఇరవై ఐదు కేజీల బాక్సు హర్యానా. ఇంకా తర్వాత కలకత్తా చూసుకుంటే కలకత్తా వంద నుంచి ఆరు వందల రూపాయలు ఇరవై ఐదు కేజీల box, hundred to six hundred rupees ఇరవై ఐదు కేజీల బాక్సు కలకత్తా మార్కెట్లో. ఇది ఈరోజు అన్ని మార్కెట్లో మెయిన్ మన సైడ్ ధరలు తగ్గడానికి కారణం మధ్యప్రదేశ్ నుంచి వస్తున్న స్టాకు, అలాగే ఛత్తీస్గఢ్ నుంచి వస్తున్న స్టాకు వల్ల మన సైడు రేట్లు తగ్గుతున్నాయి.